అందరికీ నమస్కారం అండి. మీకు విజయనగరంలో ఉన్న ప్రముఖమైన రెండు నగరాలని ఈ వీడియోలో పరిచయం చేస్తాను. ఇంతకుముందు మీరు విజయనగరం సిటీ అలాగే రామనారాయణం రెండు కూడా ఆదరించినందుకు కృతజ్ఞతలు. దీన్ని కూడా ఆదరించండి. తెలంగాణ రాష్ట్రంలో బాసర ఉన్నట్టుగానే ఇక్కడ కూడా మనకి ఈ జ్ఞాన సరస్వతి ఆలయం ఉందండి. ఇది ఎస్విఎన్ నగర్లో నా విజయనగరానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. అత్యద్భుతమైన దేవాలయం. 2008లో దీన్ని నిర్మించడం జరిగింది. గుడిలో ప్రవేశించగానే ఎడమ చేతి వైపున మనకి తులాభార మందిరం అని ఉంటుంది. ఆ తులాభారం కూడా చూడండి. అలాగే తులాభార సేవలు ఏ విధంగా ఏ ఏ మనకు అందుబాటులో ఉన్నాయి ఈ బోర్డు మనకి చూస్తే పరిశీలించవచ్చు. ఈ ఆలయం ముఖ్యంగా అక్షరాభ్యాసం పేరండి. తెలంగాణలో బాసర ఎలాగో ఇక్కడ విజయనగరంలో ఈ జ్ఞాన సరస్వతి ఆలయం అంత ప్రాముఖ్యత చెందింది. ఉదయం 7 గంటల నుంచి 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల వరకు ఈ ఆలయం తెరిచి ఉంటుంది. వసంత పంచమి, నవరాత్రి ఈ పండుగల టైంలో మనకి ఇక్కడ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. బాగా రద్దీగా కూడా ఉంటూ ఉంటుంది. అలాగే ఈ ఆలయంలో మనకి సరస్వతీదేవితో పాటు ధనవంతరి విష్ణు రూపం, లక్ష్మీదేవి, భువనేశ్వరి దేవి కూడా మనం ఇక్కడ దర్శించవచ్చు. ఈ పక్కనే మనకి ద్వాదశ జ్యోతిర్లింగ ఆలయం కూడా ఉందండి. అత్యద్భుతమైన దేవాలయం. మీరు చూసేది ఇది సరస్వతి అక్షరాభ్యాసం చేసేది. ఇది సరస్వతి అమ్మవారు. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో దేశంలో ఉన్న అన్ని నమూనాలు కూడా ఇక్కడ మనకి ఉంటాయి. సాయంత్రం 6 అయ్యేటప్పటికి చక్కగా మనసైతే పూజ చేయింతారు. అలాగే మనకి ఈ పూజ చేసుకున్నాక మనకి హారతి ఇస్తారండి. ఆ అదృష్టం మనకి సాయంత్రం 6 గంటలకి రోజుకు ఒకసారి జరుగుతుంది. ఆ అదృష్టం నాకు కలిగింది. ఈ రెండే ఆలయాన్ని మీకు పరిచయం చేసే భాగ్యం అయితే నాకు కలిగింది. తప్పనిసరిగా దర్శించండి. అత్యద్భుతమైన రెండు ఆలయాలు కూడా విజయనగరంలో ఉన్నాయి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.